హాయ్, హలో, నమస్తే. This is Srilakshmi entrepreneur. నేను ఐఎం ఫిట్ కంపెనీలో చేస్తున్నట్టు మీ అందరికీ తెలిసిందే కదా. అసలే వర్షాకాలం, పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, రొంప జలుబుతోటి మనకి ఇంటికి తీసుకొస్తారు. సో నాకు కూడా ఇప్పుడు జలుబు ఉందండి. సో మన యొక్క ఆర్గానిక్ తెలిసిందే కదా, ఓత్ ఆర్గానిక్స్ కంపెనీ ఐఎం ఫిట్ లో ఒక కంపెనీ కదా. అందులో ఈ పసుపు అనేది, టర్మరిక్ అనేది కర్ణాటక సిరిసి ఫారెస్ట్ నుంచి ఈ ఆర్గానిక్ స్పైసెస్ అన్ని న్యాచురల్ గా పండించి పంపించినవి. సో ఇది ఇప్పుడు ప్రజెంట్ నేను రోగనిరోధక శక్తిగా కూడా మనకి ఓత్ ఆర్గానిక్ అనేది పనిచేస్తుంది కదా. సో ఇదిగో చూడండి, డబ్బా కూడా చాలా నీట్ గా ప్యాక్ చేసి పంపించారు మనకి. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత మనం కన్జ్యూమ్ చేసుకోవచ్చు. సో చూడండి, అండ్ నెక్స్ట్ మనకి బ్లాక్ పెప్పర్ అనేది చూడండి ఎంత మంచిగా ప్యాక్ చేసి పంపిస్తున్నారో. So black pepper Karnataka Sirsi forest నుంచి ఎటువంటి కెమికల్స్ లేకుండా నేచురల్ గా పండించింది. అండ్ లవంగాలు చూడండి ఎంత మంచిగా ఫ్లవర్ అనేది ఉన్నది చూసారా. మనం బయట కొన్న వాటిలో ఇలాంటి ఫ్లవర్ అనేది ఉండదు. సో ఇప్పుడు న్యాచురల్ ఇంగ్రీడియంట్, మనం ఏమీ టాబ్లెట్స్ ఏ వాడక్కర్లేదు. యా, పిల్లలకి మనము షుగర్ వాడకూడదండి ఎక్కువగా, షుగర్ లో చాలా డేంజర్ ఉంటుంది. సో ఈ పట్టికి బెల్లం గురించి మీకు మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఇది వేసుకుంటే పిల్లలు కూడా ఈ ఘాట్ అనేది ఎక్కువ ఉండదు, న్యాచురల్ గానే ఘాట్ ఎక్కువ ఉండదు ఇది. సో పిల్లలకి కోసమని పటికి బెల్లం కూడా యాడ్ చేశాను. ఇది తాగే చాలా హెల్త్ మంచిది. ఓకే, టేస్ట్ ఎలా ఉందో చెప్పు. కొంచెం స్లోగా తాగు, గోరువెచ్చగా తాగాలి. ఓకే, తాగు తాగు. ఎలా ఉంది? బాగుంది. బెస్ట్ చూపిస్తుందో. She interested. చాలా బాగుందండి, ఎక్కువ ఘాటు లేదు. బయట కొన్న పసుపు అయితే కొంచెం తేడా తెలుస్తుంది మీకు. ఇది వాడి చూడండి. సో దీనికోసం నా నెంబర్ స్క్రీన్ పై ఇస్తాను, 8851347466కి లేదా 9412958555కి కాంటాక్ట్ అవ్వండి. నేను మీకు ఇది ఎలా మనకి ఈ కంపెనీలో ఎలా చేయాలి అనేది మీకు ఎర్న్ చేస్తూ హెల్దీగా ఉండొచ్చు. Okay, all the best.